Good afternoon all of you. Welcome to AnjanTV1News. సుపరిపాలనలో తొలి అడుగు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న యమ్మెల్యే యమ్మెస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు సుపరిపాలనలో తొలి అడుగు శిక్షణ కార్యక్రమంలో భాగంగా సియుబి కమిటీ సభ్యుల సమావేశంలో మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులకు శిక్షణ తరగతులు నిర్వహించి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా cluster, co cluster, unit, co unit, booth, co booth ఇన్ఛార్జీలు, మండలాల నాయకులు అందరూ కలిసి గ్రామంలో మరియు వార్డులలో ప్రతిరోజు 50 ఇళ్లను సందర్శించి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్లు, జెడ్పీటీసీ సభ్యులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, కౌన్సిలర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ బూత్ కన్వీనర్లు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఒకే తోట రాదు. ఇప్పుడు చేసిన వాళ్ళకి ఒకరికి ఇదేమే ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చింది ఒకరికి, తర్వాత ఇది వచ్చింది ఏమి బూత్ కానీ ఫీల్డ్ డీలర్షిప్ వచ్చింది, లేకపోతే మిడ్ డే మీల్స్ ఏజెన్సీ వచ్చింది, లేకపోతే శ్రీరామ్ రెడ్డి తాగునీటి పథకంలో, లేకపోతే ఇంకో దాంట్లో సన్న సన్న ఉద్యోగాలు వచ్చాయి, మళ్ళీ వస్తుంది అని చెప్పాలని. ఎవరైనా ఒకరు అలిగితే తల సొట్ట పెడితే ఊర్లేప కరెక్ట్ నీవే మాట్లాడద్దండి మీరు. వాడిని సరి చేసేటువంటి బాధ్యత ఎవరి పైన ఉంటుంది? ఎవరి పైన ఉంటుంది? ఏం ఆకలి ఎక్కువైపోయిందా? మీ పైన ఉంటుంది. ఎవరైనా అలిగినా తెలుసో తెలియకుండా కోప్పడినా వాళ్ళు చల్లార్చి సమాధానం చెప్పేటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీతో కాకున్నప్పుడు, మండల టీంతో కాకుండా మేము పిలిచి మాట్లాడదాం, అవసరమైతే అక్కడ పోయి మాట్లాడదాం. అదే పెద్ద విషయం కాదు. అందరూ మనమంతా కూడా కులాలతో మతాలతో సంబంధం లేకుండా కుటుంబ సభ్యులు మనమందరూ కూడా. కుటుంబంలోనే ఒక తండ్రి కొడుకులు నలుగురు ఐదుగురు ఉంటే ఎన్నో భేదాభిప్రాయాలు వస్తుండే, ఎన్నో సమస్యలు వస్తుండే, వాళ్ళే సర్దుకోపోతారు. మరి దీంట్లో రాకుండా ఉంటుందా? సో దయచేసి ఎవరు మా అలిగేది వదిలి పెట్టండి. ఎవరైతే అలిగినారో ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడాలి ఈ టీం అంతా. దయచేసి మాజీ కన్వీనర్లు కూడా మాది ఇంకేం అయిపోయిందో, బాగా పనిచేసి అందరూ చెప్పండి కూడా చెప్పినారు, సన్మానాలు చేసినారు అనుకోవద్దండి మీరు. మాజీ కన్వీనర్లు కానీ ముఖ్యమైన నాయకులు కూడా అబ్బా అందరూ బాగా పనిచేసినారు, నాకు చప్పట్లు కొట్టినారు, కితాబు ఇచ్చినారు, మాది అయిపోయింది, వీడు ఎట్లా చేస్తాడో చూస్తాం అనొద్దండి. వాళ్ళని నడిపించేటువంటి బాధ్యత పాత టీం పైన ఉంటుంది. కొత్త వాళ్ళు అందరూ కొత్త వాళ్ళు ఎక్కినారు కాబట్టి ఒక కృష్ణమూర్తి తప్పితే కన్వీనర్ పోస్ట్ అందరూ కొత్త వాళ్ళే. కృష్ణమూర్తి మాత్రం రెండో తోలైనాడు, ఇంతకుముందు మండల అధ్యక్షుడు చేసినాడు.
ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండుని సమపాలుగా తీసుకెళ్తూ ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఒకవైపు ఉత్తరాంధ్ర అభివృద్ధి, అమరావతి అభివృద్ధి, రాయలసీమ అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గారు 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల కాలం పట్టింది. 200, 250 అట్లా పెంచుకుంటూ వచ్చి 5 సంవత్సరాల కాలం పట్టింది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే ఆ నెలది ముందు 2 నెలలు, 3 నెలలు 4,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అంటే మీ సంక్షేమం ఎంత, గౌరవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి డబ్బెంత, పంచిన డబ్బెంత. తల్లికి వందనం ఎగతాళి చేశారు. నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి వైసీపీ నాయకులు ఎగతాళిగా మాట్లాడారు. ఈ రోజు ఆ తలలు ఎక్కడ పెట్టుకున్నారో అర్థం కాని పరిస్థితి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వర్తిస్తుందని చెప్పారో, ఆ మాట ప్రకారం ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా తల్లికి వందనం డబ్బులు ఆ కుటుంబాల్లో పడినటువంటి సందర్భం. నారా లోకేష్ గారి నాయకత్వంలో దీన్ని ఎక్కడా కూడా ఫెయిల్ కాకుండా ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి ఇంకా.